అధికార పక్షం సభ హక్కులను కాలరాస్తోందని తెరాస నేతలు మండిపడ్డారు. ప్లకార్డులతో తాము సభకు రాకుండా చూడాలని సర్కారు పోలీసులను ఆదేశించినట్లు వారు ఆరోపించారు. తెలంగాణ సమస్య సభలో ప్రస్తావనకు రాకుండా ప్రభుత్వం అడ్డుకునే యత్నం చేస్తోందని ఆ పార్టీ నేతలు విమర్శించారు. తెదేపా ప్రవేశపెట్టే అవిశ్వాస తీర్మానానికి సంపూర్ణ మద్దతు తెలపనున్నట్లు ప్రకటించారు.
ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా నిలుపుకోలేదు. తెలంగాణ మాతోనే సాధ్యమని మేనిఫెస్టోలో చెప్పి డిసెంబర్ తొమ్మిదిన ప్రకటన చేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పింది కనుక డెఫినెట్ గా అవిశ్వాసానికి మేము మద్దతు ఇస్తాం. ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేకంగా ప్రభుత్వంగా మారిపోయింది. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క మాట కూడా ఈ ప్రభుత్వం నిలుపుకోలేదు. రైతాంగానికి తొమ్మిది గంటల కరెంట్ ఇస్తామని చెప్పి మాట నిలుపుకోలేదు. ప్రతి ఒక్కరికి ఆరు కేజీల బియ్యం ఇస్తామని చెప్పి మాట నిలబెట్టుకోలేదు. అందువల్ల ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కొనసాగడానికి నైతిక హక్కును కోల్పోయింది. తెలుగుదేశం పెట్టే అవిశ్వాసానికి సంపూర్ణమైనటువంటి మద్దతును మేము ఇస్తాం. అయితే తెలంగాణ తెలుగుదేశం ఎమ్మెల్యేలారా, అవిశ్వాసం ముసుగులో మీరు తప్పించుకోవడానికి వీల్లేదు. అవిశ్వాసం చర్చకు వస్తే తప్పకుండా చర్చలో పాల్గొంటాం, ఓటింగ్ లో మేము పాల్గొంటాం. కానీ తెలంగాణ ప్రాంత తెలుగుదేశం ఎమ్మెల్యేలు రేపు అసెంబ్లీలో తెలంగాణ తీర్మానం కోసం కలిసి రావాలి, బయటకు రావాలి.